Bhadrachalam bridge centre నందు ఉన్నటువంటి అభయాంజనేయ స్వామివారి ఆలయంలో స్వామివారికి ఆలయ అర్చకులు మంగళవారం సందర్భంగా స్వామివారికి ఇష్టమైనటువంటి తమలపాకులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
మహాధనే సర్వకామ్యార్థసిద్ధి పుత్రపౌత్రధనం ధాన్యం. ఒక్క నిమిషం కదా ప్రసాద్, ఒక్క నిమిషం నాన్న.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం.
జయ బలో రాజా రామచంద్ర భగవానికి
రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్. మోహన రూప గోపాల, మోహన రూప గోపాల, ఊహాతీతము నీ లీలా, ఊహాతీత మోహన రూప గోపాల, వలదని నిన్ను వారించు వారిని వదలక వెంట తిరిగెదవయ్యా, వలదని నిన్ను వారించు వారిని వదలక వెంట తిరిగెదవయ్యా, వేణువులూదుచు వేడుక సేయగా వేడిన వారికి దర్శనమీయవు మోహన రూప గోపాల. అవని భారము అమితము కాగా అవతరించితివి ఎన్నిసార్లులో కృష్ణ.
జై శ్రీరామ్. శ్రీమద్భద్రాచల క్షేత్ర గౌతమి తీరవాశ్రమాశ్రితాభైరాతారం ఆంజనేయం నమామ్యహం. శ్రీమతి రామానుజాయ నమః. శ్రీరామాయ నమః. ప్రియ భగవద్బంధువులారా, ఆషాఢశుద్ధ త్రయోదశి మంగళవారం స్వామికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి యొక్క రోజు ఈ మంగళవారం. ఈ మంగళవారం స్వామిని ఏ విధమైనటువంటి అభీష్టాలు మనం స్వామికి విన్నవించుకున్న అవన్నీ కూడా అతి శీఘ్రంగా నెరవేరుతాయి. గతంలో చాలాసార్లు చెప్పుకున్నాం, రామచంద్రమూర్తి యొక్క అభీష్టాన్ని నెరవేర్చినటువంటి వాడు ఆంజనేయ స్వామి. సీతామ్మ వారి జాడను కనుక్కొని అశోకవనంలో బతికుందని కనుక్కున్న రోజే మంగళవారం, దానికి జయవారం. కనుక మంగళవారం రోజు మనం ఏ కార్యం తలపెట్టినా ఆంజనేయ స్వామిని ప్రార్థించి ఆంజనేయ స్వామిని ఉపాసించి ఏ కార్యం తలపెట్టినా దిగ్విజయంగా పూర్తవుతుంది. ఇది మనందరికీ కూడా చాలాసార్లు అనుభవం, ప్రత్యక్ష అనుభవం మనందరికీ. ఆ తర్వాత ఆంజనేయ స్వామిని ఉపాసిస్తే ఇంత బలం, ఇంత ధైర్యం, ఇంత తేజస్సు ఎందుకు అని అనుకున్నప్పుడు ఆయన బాల్యంలోనే ముక్కోటి దేవతలతోని పూర్ణాయుర్ధాయాన్ని చిరంజీవిగా చంద్ర సూర్య చంద్రార్కులు చంద్రార్కులంత వరకు కూడా సూర్యుడు చంద్రుడున్నంత కాలం వరకు కూడా ఆయన జీవించి ఉంటాడు అనేటువంటి ఒక వరాన్ని పొందినవాడు. ఆ తర్వాత సాక్షాత్ లక్ష్మీదేవి అయినటువంటి అమ్మవారి చేత అష్టసిద్ధులు నవనిధులు పొందినటువంటి వాడు. ఆ తర్వాత ఎందరో మహావీరుల యొక్క ఆశీర్వచనాలు, మహాపురుషుల యొక్క ఆశీర్వచనాలు పొందినటువంటి వాడు కనుక ఆయన్ని ఉపాసిస్తే నవగ్రహాలే కాకుండా జీవితంలో మనం సౌఖ్యంగా ఉండడానికి, ఆనందంగా ఉండడానికి, సాంప్రదాయంగా పద్ధతిగా ఉండడానికి ఏవైతే అవసరం అన్నీ కూడా ఆయన ఇస్తాడు. ఆయన జీవితమే ఒక రకమైనటువంటి యొక్క తా పంచామృతాభిషేకము, ఆ తర్వాత అలంకరణ, ఆ తదుపరి నూట ఎనిమిది అరటి పళ్ళ చేత సుందరాకాండాంతర్గత అష్టోత్తర శతనామార్చన, తర్వాత నివేదన, మహామంత్ర పుష్పం ఉంటాయి కనుక సాయంకాలం ప్రదోషకాలంలో ఆంజనేయ స్వామికి ప్రతి పౌర్ణమికి మనం అభిషేకం చేస్తాం. దానివల్ల స్వామికి పౌర్ణమి పూట చంద్రుడికి చతుషష్టి కళాస్పద అయిన పదహారు కళలు ఉంటాయి. ఆ పదహారు కళల వల్ల మనం ఉపాసించే దేవత యొక్క అనుగ్రహం అతి శీఘ్రంగా అతి ఎక్కువగా పొందవచ్చు కనుక స్వామికి పంచామృతాభిషేకాలు, ఇష్టమైనటువంటి యొక్క రంభాఫలాలు అరటిపళ్ళ చేత సుందరాకాండ అంతర్గత అష్టోత్తర చేత చేస్తూ ఉంటాం కనుక భక్తులంతా విచ్చేసి స్వామి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.